ఫ్రెండ్స్, కువైట్లోనే వర్క్ చేసే ఇల్లు చూపిస్తారని ఫుల్ వీడియో. ముందు పక్క చిన్న గార్డెన్ చూడండి. ఇది ఎంట్రన్స్. వెనక సైడ్ వెళ్దాం రండి, వ్యూ బాగుంటుంది. స్విమ్మింగ్ పూల్ చూడండి. ఇది మినీ సముద్రం లాగా నీళ్ళు తెప్పించుకుంటారు ఇంటి వెనక్కి. ఇది పార్కు చూడండి. మ్యాట్ మ్యాట్లు ఇవి, గడ్డి కాదు. ఇది ఏడు కోట్లు పెట్టి కట్టించాడు మా సారు. చూడు కువైట్లో చూడండి, ఏడు కోట్లు పెట్టించి కట్టించాడు. ఎలా ఉంది చూడండి. స్విమ్మింగ్ పూల్ ఇది ఎండాకాలము ఈత ఆడుతూ ఉంటారు దాంతో. ఇది పడవ, దాంతో ఇప్పుడు ఇంటి వెనక ఉంది కదా, దాంతో తిప్పుతారు ఎండాకాలం బాగా. పిల్లోళ్ళు వాళ్ళందరూ తిరుగుతూ ఉంటారు. దానికి మోటార్ తగిలేస్తారు. మళ్ళా లోపలికి పోదాం రండి. చూడండి, ఇది హాలు ఎలా ఉంది చూడండి, హైలైట్గా ఉంది కదా. ఇది ఇంకా బాగా కనపడుతుంది. సెల్లు నాది కొంచెం లో క్వాలిటీ సెల్లు, అందువల్ల క్లారిటీ ఇంకా రావడం లేదు. నేను రియల్గా చూస్తే నా కళ్ళు చెదిరిపోతున్నాయి. ఏంది ఏంది కట్టాడు ఏంది పో, ఎక్సలెంట్ ఉంది ఇల్లు చూడండి. ఇది డైనింగ్ టేబుల్. కువైట్ వాళ్ళందరూ కూర్చొని ఇక్కడే అన్నం తింటారు. అందరూ అందరూ కలిసి తింటారు ఇక్కడ. అందరూ బాగా ప్రశాంతంగా కూర్చొని. చూడండి, ఇది డిజైన్ పైన. ఇది అక్కడ తిని ఇక్కడ వాష్ చేసుకుంటారు, హ్యాండ్ వాష్. ఇది వాళ్ళ కిచెన్, వంటగది కువైట్ వాళ్ళది. అన్ని కబోర్డులు ఉంటాయి, కబోర్డులలో పెట్టేస్తారు, అన్నీ ఏం కనపడవు బయటికి. చూడండి, అన్ని మిషన్లు అన్నీ లోపలే ఉంటాయి, హీట్ చేసుకునేటివి అన్నీ, హీటర్ అన్నీ. చూడండి, ఫ్రిడ్జ్లు కానీ లోపలే, దానికి కబోర్డ్ లోపల సెట్ చేసేసారు. చూడండి, ఇది హాల్లో సెకండ్ ఫ్లోర్ అలా లిఫ్ట్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళబోయేది. ఈ రూమ్ వచ్చేసి మా సారు, ఇది రైట్ సైడ్ ఇది ఇది నవాజ్ చదువుకునేది మా సారు. చూడండి, ఇక్కడే నవాజ్ చదువుకుంటాడు. అది క్లీనింగ్ చేసే మిషన్. మిర్రర్ సైడ్ టైల్గా ఉంది చూడండి. బైక్ బైక్ చూపిస్తారండి చూడండి. మా సారు లేపుతాడు, రైజింగ్ బాగా చేస్తాడు. ఫ్రంట్ టైర్ లేపి తోలుతాడు, భలే సౌండ్ బాగా వస్తాయి ఇవి, ఎక్కువ సౌండ్. ఇది సముద్రం ఉంది కదా వెనక, సముద్రం చుట్టూ తిప్పుతాడు దాన్ని, చిన్న మినీ సముద్రం అది. ఇది తిప్పుతాడు. ఇది హాల్ చూడండి ఎలా ఉందో. ఫస్ట్ చెప్పాను కదా హాల్ అని, అదే ఇది. ఫస్ట్ ఫ్లోర్ పోదామని మళ్ళీ బ్యాక్ వచ్చాను. చూడండి, ఇలా వెళ్ళాలి. లిఫ్ట్ ఉంది కానీ లిఫ్ట్ ఎందుకులే, లిఫ్ట్లో పోతే అంత చూపిలేనని నేను స్టెప్స్ మీద వెళ్తున్నాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ చూడండి.
ఇది ఫస్ట్ ఫ్లోర్లో హాలు. ఇట్లా ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్లో రెండు హాళ్ళు ఉంటాయి పెద్దటివి. ఆ పక్క లెఫ్ట్ సైడ్లో లాక్ వేశారు. వాళ్ళ పర్సనల్ ఏమైనా ఉన్నాయో అందుకు నేను వెళ్ళలేదు దానికి. లాక్ వేసుకున్నారు, కీ కానీ లేవు. మీన్స్ ఇది మన ఇండియాలో పని మనుషుల బెడ్ ఇవి. ఇది స్టోర్ రూము. వాళ్ళకి ఏంటి అన్న టిష్యూ పేపర్లు అలాంటివి పెట్టుకుంటారు ఇక్కడ. చూడండి, అన్నీ ఇందులో పెట్టుకుంటారు. ఇది హాలు లెఫ్ట్ సైడ్, అప్పుడు రైట్ సైడ్ చూసాం కదా. చూడండి ఇలా ఉంటుంది వేవ్ బ్యాక్ సైడ్. చూడండి ఇది ఇది మా సార్ది, పెద్ద సార్ది రూమ్ ఇది. ఒక్కొక్క మనిషికి ఒక రూమ్ ఉంటాయి ఇక్కడ. చూడండి బాల్కనీ ఇది. చూడండి వేవ్ ఎలా ఉందో ఫ్రంట్ సైడ్. చూడండి బెడ్స్ ఇలా ఎక్సలెంట్ ఉన్నాయి. బాత్రూమ్ చూడండి ఎలా ఉందో, హైలైట్ ఉంది చూడండి. ఏముంది ఫ్రెండ్స్ ఇది, కండ్లు ఇదైతే చూస్తే ఫ్రెండ్స్ అలా ఉండదు. చూడండి బెడ్స్ రూమ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో చూడండి. అక్కడి నుంచి వేవ్ చూపిస్తా కిటికీలోంచి, అది విండోస్ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి ఎలా ఉందో చూడండి. ఫ్రంట్ సైడ్ ఇది ఎక్సలెంట్ ఉంది కదా. ఇవి బెడ్లు. ఇది సెకండ్ ఫ్లోర్లో చూడండి. ఇది ఎక్కడ కిచెన్ హీట్ చేసుకుంటారు ఏమన్నా. ఇది చిన్నది. ఇది హాలు, సెకండ్ ఫ్లోర్లో హాల్ ఇది రైట్ సైడ్ చూడండి. ఇది వేవ్ ఇక్కడ నుంచి. ఇది ప్లాస్టిక్ చెట్లు ఇలా అక్కడక్కడ ఉంటాయి ఇంట్లో, భలే స్టైలిష్గా ఉంటాయి. ఎక్సలెంట్ ఉన్నది ఫ్రెండ్స్ ఇల్లు అయితే. ఇంకా ముందు ఉంది చూపిస్తారండి, ఇంకా ముందు ఎక్సలెంట్ వే ఉంది చూడండి. నందు చూడండి మా సార్ వాళ్ళ రూమ్ కాడికి పోయేది ఇది. మా మేడం వాళ్ళది, మా మేడం వాళ్ళ టీవీ మూడు రూములు ఉన్నాయి. నేను అక్కడ వెళ్ళలేదు, అలో లేదు. ఇక్కడ మా సార్ది, మా సార్ రూమ్ లేక నేను వెళ్తాను కాబట్టి నేను ఇక్కడే తీశాను. లేడీస్ దానికి వెళ్ళను, పోకూడదు. చూడండి మా సార్ది ఇది రూము ఎలా ఉంది చూడండి. రియల్గా అయితే ఫ్రెండ్స్ నేను చూసేది అయితే ఎక్సలెంట్ ఉంది. సెల్ ఇంకా కొంచెం కెమెరా లో క్వాలిటీ వల్ల ఇలా ఉంది. ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. మన జీవితంలో ఇలాంటి కట్టుకోలేము, అలా ఉన్నాయి ఇవి. చూడండి ఇది వాషింగ్ మిషన్ చూడండి. ఇది బెడ్లు ప్రతి రూమ్కు ఏసీ ఉంటుంది. ఇది నేను మిషన్లు డైలీ చెక్ చేసుకుంటూ ఉండాలి. మిషన్లు మొత్తం ఇంటికి వేడి నీళ్ళు, కూల్ నీళ్ళు వచ్చేటివి ఇవి. ఇవన్నీ నేను చూడండి, దాని సిస్టంగానే ఉంది. సిస్టమ్ నాకు తెలియదు కానీ నేను ఆ మిషన్లో అన్నీ చూసుకుంటాను. రెడ్ లైట్ పడితే చెప్పాలి సార్కు ఫోన్ చేసి. చూడండి, ఇది పైన థర్డ్ ఫ్లోర్లో చూడండి వేవ్ ఎలా ఉంది వెనక. ఇక్కడే ఎండాకాలం అందరూ కువైట్ వాళ్ళందరూ ఈత ఆడతారు. అవన్నీ పడవలు మామూలు చిన్న చిన్నటి అన్ని తెప్పలు వేసుకొని తిరుగుతారు బాగా. చూడండి, ఇది బ్యాక్ సైడ్. మనంగానే ఆడొచ్చు సముద్రం, ఈత ఏం కాదు. చూడండి, మిషన్లన్నీ డైలీ నేను చెక్ చేసుకుంటూ ఉండాలి, ఏమన్నా నీళ్ళు లీక్ అవుతాయా ఏమని. లీక్ అయితే మా సార్కి ఫోటో తీసి పెట్టాలి. చూడండి, ఇందులో కానీ లీక్ అయితే ఇది చూసుకుంటూ ఉండాలి. పైకి వెళ్దాం రండి. చూడండి, పైన మొత్తం మొత్తం పైన అంతా ఇవే ఉన్నాయి. ఇది చూడండి, లిఫ్ట్ లిఫ్ట్ మిషన్ కేసి చూడండి, మొత్తం నీళ్ళు ఉన్నాయి. చూడండి, ఇంట్లో ఇంటి ఇండ్లు వెనకాల మొత్తం నీళ్ళు ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, వాళ్ళే డబ్బులు పెట్టి తెప్పించుకుంటారు నీళ్ళు అవి. జేసీబీలతో వెనక అట్లా తీర్చుకుంటారు కాలువల మాదిరిగా. చూడండి, సో ఇది దివానీ ఫ్రెండ్స్, మా సార్ది. గెస్ట్లు వస్తారు, వాళ్ళందరూ కూర్చొని కాఫీలు టీలు అవి చేసుకొని తాక్కుంటూ ఉంటారు. మా చిన్న సార్ ఇది గెస్ట్ రూము. చూడండి చూడండి ఫ్రిడ్జ్, ఇది బెడ్రూము, రెండు బెడ్లు ఉంటాయి. మొత్తం ఆటోమేటిక్ చూడండి, స్విచ్ వచ్చి మొత్తం అదే ఓపెన్ అవుతుంది. అంతా మొత్తం ఇల్లు అంతా అలాగే ఉన్నాయి. చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇల్లు అయితే సూపర్గా ఉంది. చూడండి, అంత సోఫాలు కానీ ఏమైనా.